కళాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత. కళాత్మిక సర్వకళామ తల్లి, కళానాథ చంద్రస్వరూపిణి, కావ్యాలాప వినోదిని కావ్యపఠనంతో వినోదించునట్టి తల్లి, సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత కుడి ఎడమలలో నిలిచియున్న లక్ష్మీ సరస్వతులచే సేవింపబడుతున్న జగన్మాత. ఆదిశక్తిరమేయాత్మా పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ. ఆదిశక్తి ఆదిశక్తి అయిన జగన్మాత, అమేయ కొలవరాని అతీతమూర్తి, ఆత్మనే ఆత్మస్వరూపిణి, పరమ ఉత్కృష్ట రూపం గల తల్లి, పావనాకృతి పవిత్రమైన ఆకారం గల జగజ్జనని, అనేక కోటి బ్రహ్మాండ జనని అనేక కోటి బ్రహ్మాండాలకు తల్లి అయిన లలితాంబ, దివ్య విగ్రహ దివ్యమంగళ స్వరూపం గల తల్లి. క్లీంకారీ కేవలా గుహ్యా కైవల్య పదదాయిని త్రిపురా త్రిజగద్వంద్యా త్రిమూర్తిస్త్రిదశేశ్వరీ. క్లీంకారి కామరాజ బీజమగు క్లీంకార స్వరూపిణి లలితాంబ, కేవల సర్వధర్మాతీతమై కేవలంగా ఉండు అద్వితీయమూర్తి జగన్మాత, గుహ్య రహస్యాతి రహస్య స్వరూపిణి, కైవల్య పదదాయిని సర్వోత్కృష్టమైన సామాన్య జనదుర్లభమైన కైవల్య పదాన్ని తన భక్తులకు ప్రసాదించునట్టి తల్లి, త్రిపుర త్రిపుర సుందరీదేవి, త్రిజగద్వంద్య ముల్లోకవాసులచే పూజింపబడు జగజ్జనని, త్రిమూర్తి త్రిమూర్తి స్వరూపిణి, త్రిదశేశ్వరి దేవతలకు నాయిక అయిన ఈశ్వరి జగన్మాత నీకు నమోవాకములు తల్లి.